పిడుగురాళ్ల పట్టణంలోని ఇరవై ఐదో వార్డులో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచార పర్వం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా municipal vice chairman Sheikh Jainulabdeen, Y S R C P party senior నాయకులు కోడూరు ప్రసాద్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఇరవై ఐదో వార్డులో పర్యటిస్తూ ప్రతి గడపకు వెళ్లి వీవీప్యాట్ ద్వారా ఎలా ఓటు వేయాలో అవగాహన నిర్వహిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్యాన్ నెంబర్ ఒకటి మీద గుర్తుకు రెండు ప్యాడ్లలో ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ డైరెక్టర్ చీదెళ్ల కృష్ణ మరియు పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
జై jagan, జై jagan. kasumahesh రెడ్డి గారి నాయకత్వం, kasumahesh రెడ్డి గారి నాయకత్వం, జై jagan. గుర్తు ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి.
పదమూడు తారీఖు ఎలక్షన్ అమ్మ, ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి. సీరియల్ నెంబర్ మళ్ళీ ఒకటి, ఎమ్మెల్యే గారిది ఒకటే, ఎంపీ గారిది ఒకటి. పదమూడో తారీఖు ఎలక్షన్ అమ్మ, ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి అమ్మ. సీరియల్ నెంబర్ ఒకటి మంది, మహేష్ రెడ్డి గారిది ఒకటి, అనిల్ యాదవ్ గారిది ఒకటి, రెండు ఒకటి.
दबाओ
గట్టిగా నొక్కండి.
दबाओ, हाँ, फिर हम एक बार दबाओ, इसे ना मैं हम एक बॉक्स था एमएलए को, उसे दबाए तो दूसरा भी, हाँ वैसा दो वोटा डालना एक एक को।
జై కాసు, జై కాసు, జై jagan, జై jagan. మేము ఎలక్షన్ క్యాంపింగ్గా ఇరవై ఐదు వార్డుకు వచ్చాము. ప్రతి ఇంటికి గడప గడపకు తిరుగుతుంటే వాళ్ళ చిరునవ్వు చూసి ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఓటేద్దామని ఆతృతగా కనబడుతున్నారు. దీన్ని బట్టి మనం చేసిన పథకాలు కానీ అభివృద్ధి కానీ వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్గా ఉందంటే ప్రతి ఇంటికి వెళ్తుంటే చిరునవ్వు కనబడుతుంది, చిరునవ్వు కనబడుతుంది. అంటే దీన్ని బట్టి మనం ఏమనుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి, మన కాసు అన్న ఊర్లో రోడ్లు కానీ, మంచినీళ్ళు వాటర్ ఫెసిలిటీ కానీ, తర్వాత మెడికల్ కాలేజ్ కానీ ఈ విధంగా చేయటం వల్ల ఇంకా బై బైపాస్ చేయటం వల్ల డెవలప్ చూసి ఇంకా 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 చేస్తారు. kasumahesh రెడ్డి అన్నకి ఓటు వేసి గెలిపిద్దాం, అనిల్ అన్నకి ఓటు వేసి గెలిపిద్దాం అని ఆతృతగా ఉన్నారు. అది సంగతి.
ఈ రోజున ఇరవై ఐదో వార్డులో మన కోడూరు ప్రసాద్ గారు వాళ్ళ టీము అందరూ వచ్చి ఇంటింటికి తిరిగి, వైఎస్ఆర్ టీము ఇంటింటికి తిరిగి ఓట్లు అడుగుతున్నారు. kasumahesh రెడ్డి గారికి అలానే అనిల్ కుమార్ యాదవ్ గారికి ఓట్లు ఏం చెప్పి అడుగుతున్నారు. ఫ్యాన్ గుర్తు మళ్ళా ఫస్ట్ ఫ్యాన్ గుర్తు ఈ ఖచ్చితంగా దీంట్లో వేసి గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ
చెప్పు. ఇలేదండి.
ఈ వాళ్ళకి
ఇచ్చే ఇచ్చే ఈ కృష్ణ ఇచ్చేంగా చాలా.
చెప్పు.